టెర్రరిజం నశించాలి, పాకిస్తాన్ టెర్రరిజం నశించాలి, పాకిస్తాన్. నశించాలి తీవ్రవాదం, నశించాలి తీవ్రవాదం, తీవ్రవాదం, తీవ్రవాదం. ఉగ్రవాదుల దమనకాండ, ఉగ్రవాదుల దమనకాండ. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, భారత్ కీ, భారత్ మాతా కీ. ఉగ్రవాదం, ఉగ్రవాదం, ఉగ్రవాదం. భారత్ మాతా కీ, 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 భారత్ మాతా కీ.
భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. ఉగ్రవాదం, ఉగ్రవాదం. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ.
నశించాలి తీవ్రవాదం, నశించాలి తీవ్రవాదం, నశించాలి తీవ్రవాదం, ఉగ్రవాదం, ఉగ్రవాదం, ఉగ్రవాదం. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. Pakistan terrorism, Pakistan terrorism, Pakistan terrorism.
కాశ్మీర్లోని పెహల్గాం ప్రాంతంలో ఏదైతే ఉగ్రవాదుల యొక్క దాడులో మరణించిన వారందరికీ కూడా ప్రగాఢమైన సానుభూతి తెలియజేస్తా ఉన్నాం. ఏదైతే ఉగ్రవాద చర్యలకి పాల్పడిన వారందరూ కూడా సిగ్గుపడాలి.
చాలా సిగ్గుపడాలి. ఈ రోజున జమ్మూ కాశ్మీర్లోని పూర్వ వైభవం తీసుకురావాలని ఆర్టికల్ త్రీ సెవెంటీని రద్దు చేసి టూరిజం హబ్గా తీర్చిదిద్ది ఉపాధి ఉద్యోగ అవకాశాలు కల్పిస్తా ఉంటే ఎన్డీఏ కూటమి ఇలాంటి చర్యలు చేసి ప్రజల్ని భయభ్రాంతులు గురి చేసి పాత రోజుల మాదిరిగా ఆ యొక్క జమ్మూ కాశ్మీర్ని తీర్చిదిద్దాలనుకున్న వారి యొక్క ఆలోచనకి తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. ఈరోజు ఆ దాడిలో ఏదైతే విశ్రాంత ఉద్యోగి చంద్రమౌళి గారు, అలాగే నెల్లూరు వాసి మధుసూదన్ గారు సాఫ్ట్వేర్ ఇంజనీర్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుంచి వాళ్ళ ఇరువురు కూడా ప్రాణం కోల్పోవడం అన్నది చాలా తీవ్రంగా బాధ కలిగిస్తా ఉంది. వాళ్ళ కుటుంబానికి మా ప్రగాఢమైన సానుభూతి తెలియజేస్తా ఉన్నాం. చరిత్రలో చూసినట్లయితే హింస ద్వారా సాధించింది ఏమీ లేదు, చరిత్ర చెప్తా ఉంది. అయినా కూడా ఈ యొక్క ఉగ్రవాద చర్య ద్వారా ఏదో కోటి ఎన్డీఏ ప్రభుత్వాన్ని భయపెట్టాలన్న వారి యొక్క ఆలోచన వారి యొక్క అవివేకాన్ని ప్రదర్శిస్తా ఉంది. తప్పకుండా ఈ యొక్క దాడులకి ప్రతిచర్య అన్నది చాలా గట్టిగా తీవ్రంగా ఉంటది. ప్రతిచర్య అన్నది ముమ్మాటికి ఉండాలి. ఈరోజు భారతదేశంలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా కోరుకుంటా ఉన్నారు, కార్కుల పైన ఏదైతే పాకిస్తాన్ ఉగ్రవాదుల పైన ప్రతిచర్య అన్నది చాలా గట్టిగా ఉండాలి. ఇది యావత్ భారతావని కోరుకుంటా ఉంది, దీన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తా ఉంది. రక్షించి ఎన్డీఏ ప్రభుత్వాన్ని నిలబడాలి. రాజకీయాలు చేసే పరిస్థితులు కావు ఇవి. రాజకీయాలు చేయాల్సిన అవసరం కూడా ఎవరికి ఉండకూడదు. కేవలం ఒకటే, భారతదేశంలో ఐక్యతని ప్రదర్శించాలి. భారతదేశం మీద ఎవరైనా దాడికి వస్తే ప్రతిచర్య ఏ విధంగా ఉంటాది అన్నది ప్రపంచ దేశాలకు కూడా తెలిసే విధంగా ఈ కార్యక్రమం ఉండాలని కూడా ఈ రోజున కోరుకుంటా ఉన్నాం. తప్పకుండా ఎన్డీఏ ప్రభుత్వం కేంద్రంలో తీసుకునే నిర్ణయానికి ఈ రోజు రాష్ట్రంలో ఉన్న ఎన్డీఏ ప్రభుత్వం, ఎన్డీఏ కూటమి ప్రభుత్వం తప్పకుండా సహకరిస్తాది. అలాగే ఈ యొక్క చర్య ఏదైతే పాల్పడ్డ వాళ్ళని తప్పకుండా వారి పైన కఠినమైన చర్యలు ఉండాలని కూడా మీ అందరం కూడా డిమాండ్ చేస్తా ఉన్నాం.